Karimnagar జిల్లా కొత్తపల్లి మున్సిపల్ పరిధిలో వీధి కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. కొత్తపల్లికి చెందిన అజీదుద్దీన్ ఫైజాన్కి చెందిన మేకల మందపై దాడి చేసిన వీధి శునకాలు సుమారు 4 మేక పిల్లలను చంపేశాయి. గతంలో కూడా ఇదే యువకుడికి చెందిన మేకలు, కోళ్లను వీధి శునకాలు దాడి చేసి చంపిన ఘటనలు ఉన్నాయి. అయితే దీనిపై అజీదుద్దీన్ గతంలో కూడా పలుమార్లు ఫిర్యాదు చేశానని, కోళ్లు మేకలు పెంపకం చేపడుతుంటే ఇలా వీధి కుక్కలు స్వైర విహారం చేస్తూ దాడికి పాల్పడి చంపేస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. తాజాగా మరొకసారి జరిగిన ఈ దాడితో యువకుడు కొత్తపల్లి మున్సిపల్ కార్యాలయం ముందు ఆందోళనకు దిగాడు. ఇప్పటి వరకు సుమారు 2 లక్షల రూపాయల విలువైన మేకలను తాను కుక్కల దాడిలో కోల్పోయానని, దీనిపై అధికారులను ప్రశ్నిస్తే నిర్లక్ష్యమైన సమాధానం చెప్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. తనను ఆదుకోవాలని కోరుతున్నాడు.
మొన్న 3 నెలల కింద ఫిబ్రవరి 20వ తేదీన నా దొడ్డిలోకి వచ్చి గోడ దూకి సుమారు 6 మేకల్ని చంపేసినాయి. అప్పుడు నేను కమిషనర్ గారికి, పోలీస్ గారికి కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఎవరు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. నన్నే నీకు ప్రహరీ కూడా సక్కా లేదు అని చెప్పడం వల్ల నేను 5 ఫీట్లున్న ప్రహరీ గోడను 9 ఫీట్ల ఎత్తు పెంచి పెట్టుకున్నా కూడా సో అసలు ఈ వీధి కుక్కలను పట్టించుకుంటారా పట్టించుకోరా? ఈ మేక పిల్లలు నాకు ఆర్థిక నష్టం జరిగింది, మానసిక క్షోభ జరిగింది. అదే ఎవరైనా ఇంట్లోకి దూకి మనుషులను కరిస్తే కూడా వీళ్ళు ఇలాగే ఉంటారా అని నేను ప్రశ్నిస్తూ నాకు న్యాయం జరగాలని, ఈ వీధి కుక్కల బాధ నుంచి మా పట్టణాన్ని కాపాడాలని కోరుకుంటున్నాను.